మీ WhatsApp లో మీ పర్సనల్ డాక్టరా? అవును, ఇది నిజము. మీరు ఏదన్నా కానీ చిన్న ప్రాబ్లం, తలకాయ నొప్పి ఉంది అని మీరు హాస్పిటల్కి పోయారనుకోండి, కన్సల్టింగ్ ఫీజే వెయ్యి రూపాయలు వసూలు చేస్తారు.
అయ్యా, లోపలంతా
అంతా సవ్యంగానే జరిగింది.
అలాంటి ప్రాబ్లం ఏం రాకుండా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే నేను ఇచ్చే నెంబర్తో మీరు కన్నా సేవ్ చేసుకున్నారనుకోండి, మీ పర్సనల్ డాక్టర్ మీ WhatsApp లోనే ఉంటుంది. హాయ్ అండి, welcome to S P Reddy vlogs. Learn hundred A I tools before completing two thousand twenty five. నేనైతే ఈరోజు అయితే మీ ముందుకు వచ్చేసానండి, పర్సనల్ డాక్టర్ ఇన్ WhatsApp. నేను ఇప్పుడు నెంబర్ చెప్తాను చూడండి, ఆ నెంబర్ అయితే మీరు సేవ్ చేసుకొని మీకు ఏదైనా ప్రాబ్లం ఉందనుకోండి క్లియర్గా అడగండి. మొత్తం డీటెయిల్స్ ఇచ్చినారనుకోండి, సో అదే మొత్తం మొత్తం అదంతా బాగా రీడ్ చేసుకొనేసి మీకైతే క్లియర్ కట్గా ఏం ప్రాబ్లము మొత్తంగానే ప్రిస్క్రిప్షన్ అయితే ఇచ్చేస్తుంది. సో మీరైతే సేవ్ అయిపోతారు కదా, ఎంతెంత మిగులుతుందో. కాబట్టి ఇలాంటి మరికొన్ని వీడియోస్ కానీ అప్డేట్స్ కానీ ఏఐ టూల్స్ నేర్చుకోవాలంటే నా ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతమందికి వీలు పడితే అంతమందికి షేర్ చేయండి. అండ్ ఫ్యామిలీలో వాళ్ళు వీలైన మందికి షేర్ చేయండి. ఎందుకంటే వాళ్ళు ఊరికే పోయి కన్సల్టింగ్ ఫీజు అంతా కానీ వేస్ట్ చేసుకోకుండా ఏదైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు మాత్రం ఇంట్లోనే కూర్చొని సాల్వ్ చేసుకోవచ్చు. హ్యాపీ కదా, thank you.